హరీష్కి అసలు ఆడపిల్లలంటే చాలా గౌరవం అనుకున్నాను
Of course sir.
ఈ వీడియో చూసే వరకు. Bigg Boss video please.
Tanuja, Emmanuel, Bharani. నా తెలియలో ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనుకున్నా. ఇన్ని రోజులు ముగ్గురు ఆడలతో ఫైట్ చేశాను, నాకు ఇప్పుడు అర్థమైంది.
నేను క్వశ్చన్ చేస్తాను, రాంగ్ స్టేట్మెంట్ అని చెప్పాలని ట్రై చేస్తాను.
స్టేట్మెంట్ పాస్ చేశారు అన్నవాళ్ళు హ్యాండ్స్ రైజ్ చేయండి.
ఇక్కడ రాంగ్ నెరేటివ్ సెట్ చేస్తున్నారు కదా సార్.
ఎవరు రాంగ్ లైట్ సెట్ చేశారు?
సార్ నేను మాట్లాడిన చాలా క్లియర్గా నేను
ఎవరు రాంగ్ లైట్లో?
అదే సార్, ఇక్కడ అందరు కలిపి ఒక సెట్ చేస్తున్నారు ఏంటంటే ఆయన రాంగ్ స్టేట్మెంట్ పాస్ చేశారు, దాన్ని క్వశ్చన్ చేస్తున్నా.
మీకు నెరేటివ్ ఎలా అర్థమైందో హౌస్ మేట్స్కి ఇలా అర్థమైంది. దాంట్లో వాళ్ళని తప్పట్లేము. What they see or what they hear is what they believe.
నేను సారీ చెప్తున్నాను ఇమాన్యుయల్, సారీ బ్రదర్, నేను I will quit from the show also.
Hi friends, welcome to R K Talks. Bigg Boss start అయిపోయి వన్ వీక్ అయితే అవుతుంది. ఈ ఒక్కసారి ఒక promo అయితే రిలీజ్ చేశారు. ఈ సాటర్డే సండే వస్తుందంట. సో అందులో కంటెస్టెంట్ని ఎవరైతే ఉన్నారో ఎలిమినేషన్ లిస్ట్లో వాళ్ళతో నాకు సార్ మాట్లాడుతూ కొన్ని అన్నారు. దీని మీద మన ఆదిరెడ్డి, నాకంటే ఆయన అంటే చాలా గౌరవం ఉంది ఆదిరెడ్డి అంటే, కానీ ఆయనే మాస్క్ మ్యాన్ని ఒక రకంగా ఏం చెప్తున్నాడో ఈ వీడియోలో మీకు చూడండి. ఆయన చెప్పిన కొద్దీ నేను కూడా నా కామెంట్స్ అయితే చెప్తాను మీకు. మీరు నాతో ఏకీభవిస్తే కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో promo రిలేటెడ్గా ఉంది. ఖచ్చితంగా చాలామంది కింద ఏ మాస్క్ మ్యాన్ పిఆర్ అనేసి అనబోయే వీడియో ఇది. క్లియర్గా అంటారు, చాలామంది అంటారు.
ఈ వీడియో అయితే చూడండి. ఈయన లాస్ట్కి ఏం చెప్తాడో ఆదిరెడ్డి గారు మీకు తెలుస్తుంది. ఈయన మాస్క్ మ్యాన్ డిఫేమ్ చేస్తున్నాడా ఏం చేస్తున్నాడా మీకు ఇప్పుడు తెలుస్తుంది.
ఎవరు అన్నా ఎంతమంది నెగిటివ్గా కింద కామెంట్ పెట్టినా ఈ వీడియోకి నాకు డిసప్పాయింట్మెంట్తో అయ్యో ఏంట్రా ఓడాలి, నువ్వు ఏదో ఏంట్రా ఇట్లా చెప్తున్నావు, పాజిటివ్ సైడ్ కూడా కొంచెం మాట్లాడితే మాకు కాలద్రా అనుకునే వాళ్ళు కూడా కామెంట్ చేసినా కూడా నేనేం ఫీల్ అవ్వను.
ఫీల్ అవ్వను అన్నాడు కానీ ఫీల్ అవుతూనే ఉంటాడు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మీకు ఆ కామెంట్స్ కూడా నేను లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో చూపిస్తా చూడండి, ఒక్కొక్కరు ఏం రాశారు అనేది.
ఎందుకంటే నేను చూసిన లైవ్ ప్రకారం, నేను చూసిన క్లిప్ ప్రకారం నాకేమనిపించిందో చెప్పకపోతే నాకు ఆగదు, చెప్పేయాల్సిందే, కక్కాల్సిందే. సో అదే కక్కుడు ఉంటుంది.
కక్కు భయ్యా కక్కు, కక్కకుంటే ఎట్లుంటావు నువ్వు? నీ కడుపులో ఉన్నది కక్కుతేనే కదా మిగతా అంతా వ్యూవర్స్కి తెలిసేది.
సూపర్ అండి నాకు సార్ హోస్టింగ్ ఈరోజు. ఇది కదా మాకు కావాల్సింది. ఒక్కసారిగా ఎవడిని లెక్క చేయడేమో ఈ మాస్క్ మ్యాన్ అనుకునే మనిషి నాకు సార్ దెబ్బక అరగుండె హాఫ్ సెకండ్ ఆగిపోయి వెంటనే మాట కూడా ఫ్లిప్ చేసేసాడు.
యా నాకు సార్ అంటే మాకు కూడా అభిమానమే, అందరికీ అభిమానం. ఆయనే మన తెలంగాణ ఏపీలో ఆల్మోస్ట్ ఇండియాలో కూడా మన్మధుడు, చాలా మంచి మనిషి, అది మాకు తెలుసు.
నాకు సార్ని అన్నాడు రాంగ్ నెరేటివ్ సెట్ చేస్తున్నారు కదా సార్ అని. సార్కి సర్రను నసాలానికి అంటింది.
నాకు సార్ని అంటాడు అనేది పాయింట్ కాదు అక్కడ. ఆయన మీద వేసిన అలిగేషన్కి ఆయనే జస్టిస్ ఇచ్చుకుంటున్నాడు. నేను ఎక్కడ తప్పు కాలేదు, ఒకవేళ అయి ఉంటే సారీ అని కూడా చెప్పాడు. మీరు వీడియో మొత్తం చూస్తే
ఇది తప్పు, చాలా తప్పు Mask Man ఇది మాట్లాడింది మాత్రం. ఎందుకంటే అవతల వాళ్ళు నిజంగా రాంగ్ నేరేటివ్ సెట్ చేశారని అతను కనిపించినా కూడా ఎవరితో అయినా ఓవర్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదో నేను ఏదైనా అనగలను, చాలా రాంగ్ అది,
Mask Man మనం అగ్ని పరీక్ష నుంచి చూస్తున్నాం. ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ అని అందరికీ తెలుసు, జనాలందరికీ తెలుసు. ఆయన స్ట్రైట్గా మాట్లాడతాడు, కోపం వస్తే అట్లనే మాట్లాడతాడు అని. అయితే ఈ అలిగేషన్ ఏదైతే ఉందో నాగ్ సార్ అన్నది అతనికి నచ్చలేదు. అంటే ఆయన చేసింది కామెడీ వేలే కావచ్చు, లేకుంటే ఇంటెన్షన్గా ఎవరిని ఉద్దేశించింది అయితే కాదు. ఆ జరిగిన సందర్భం ఏందో మనకు ఈ ఆదిరెడ్డి మనకు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఏం జరిగింది అనేది ఈ తర్వాత వీడియోలో చెప్తాడు. అయితే ఇక్కడ ఏంటంటే Mask Man ఉద్దేశం ఏంది అంటే, నేను ఎవరి ముందు నేను తప్పు చేయలేదు, యాక్చువల్గా నేను తప్పు చేస్తే నా తల నేనే వంచుకొని సరెండర్ అయిపోతా అనేటువంటి మనిషి ఆయనే Mask Man. మేము చూసినంత వరకు అయితే పెద్దవాళ్ళు అయితే ఏంది, మన పక్కన హౌస్మేట్ అయితే ఏంది, నా మీద వేసిన తప్పుని నేను ఎందుకు భరించాలని చెప్పి నాగ్ సార్ ముంగట అలా చేశాడు. అవును, ఎందుకంటే తప్పు మీరు తప్పు చేయకుండా మీరు తప్పు చేసినావు అంటే మనకే అనిపిస్తుంది, నేను తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు భరించాలని. అందుకే ఆ ఉద్దేశంతో అని ఉంటాడు ఆయనే Mask Man. ఇంకా చెప్పాలంటే Mask Man స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషి అని తెలుసు అందరికీ. సో ఒకవేళ ఒక అలిగేషన్ వచ్చింది అంటే అతను పెద్దవాడైతేంది చిన్నవాడైతేంది, నా మీద వేసిన అలిగేషన్ అది రాంగ్ అని ప్రూవ్ చేయడానికి అతను మాట్లాడున్నాడు అట్లా.
Very wrong. ఎందుకంటే నాకు సార్ విషయంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, బిగ్ బాస్ ఎనీ టైం ఏది చేసినా కూడా లోక కళ్యాణం కోసమే, అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. ఈవెన్ నేను బిగ్ బాస్ సిక్స్ ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత తెలివైన వాళ్ళు, బాగా బిగ్ బాస్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకి నేను చెప్పబోయేది అర్థమైపోద్ది. బాగా బిగ్ బాస్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకి
ఇక్కడ ఏమంటున్నారు, నాగార్జున గారినే అంటవా Mask Man అన్నట్టు ఆదిరెడ్డి గారు అంటున్నారు. ఓకే, ఈ వీడియో మీరు ఎవరైతే చూసారో ఆ ఎండింగ్లో ఆదిరెడ్డి గారే అంటారు, నాగార్జున గారికి ఓన్లీ ఎడిటర్స్ ఓన్లీ ఒక చిన్న బిట్ చూపించారు, దానివల్ల నాగార్జున సార్ అట్లా మాట్లాడారని ఆదిరెడ్డి ఈ వీడియోలో అన్నాడు. ఆ వీడియో చూడకపోతే మీరు ఒకసారి చూడండి, ఆ వీడియో చూసినాక ఈ వీడియో చూడండి, పర్లేదు. అయితే అక్కడ ఏమైందంటే నాగార్జున సార్కి ఒక చిన్న బిట్ట చూపించానని ఆదిరెడ్డి అంటున్నాడు. ఈ వీడియో స్టార్టింగ్లో నాగార్జున సార్నే అంటావా Mask Man అని ఆయననే అంటాడు. ఈ వీడియో ఎండింగ్ వచ్చేసరికి ఆ సార్కి చిన్న బిట్టే చూపించిండు, సార్ అట్లా మాట్లాడాడని మళ్ళీ ఆయననే అంటాడు. అంటే ఈ వీడియోలో ఏం మాట్లాడుతున్నా, Mask Man గుడ్డా బ్యాడా అనేది తెలియదు. మళ్ళీ Mask Man కూడా ఏమన్నాడు, సార్ మీరు చిన్న బిట్టే చూసి ఉంటారు, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, సో అందుకే మీరు నన్ను ర్యాంక్ నేరేటివ్ చేస్తున్నారు అని అన్నాడు. అంతే, అంతకుముందు గర్జించలేదు, ఏమనలేదు, సార్ మీరు నన్ను రాంగ్గా నేరేటివ్ చేస్తున్నారని స్లోగానే అన్నాడు. దానికి నాగార్జున గారికి అవును కోపం వచ్చి ఉంటుంది, ఎందుకంటే నన్నే క్వశ్చన్ చేస్తావా అనేది ఎవరికైనా ఉంటుంది కాబట్టి సార్కి కోపం వచ్చింది కాబట్టి ఆయనకి అట్లా అన్నాడు. అంటే తప్పును నేను తప్పు చేయనోడు తప్పని ఎట్లా పడతాడు? సో అందుకే ఆయనే ఒక మంచి పాజిటివ్ వేగానే ఒక పొలైట్గానే నాగార్జున సార్కి కన్వే చేసిండు. అది మీకు ఎట్లా అనిపించిందో కానీ ఓకే.
చూడండి, నేను వన్ సైడ్ తీసుకునేది ఏం లే, వెరీ న్యూట్రల్ సైడ్ పర్ఫెక్ట్గా చెప్తా చూసిన దాన్ని బట్టి. వీళ్ళు చేస్తారంటే బిగ్ బాస్ ఎప్పుడైనా ఒక సిచ్యువేషన్లో ఒక సజెషన్ ఇవ్వాలి. ఆ సజెషన్ బిగ్ బాస్ టీమ్ శనివారం నాకు సార్ చేత ఇప్పిస్తున్నప్పుడు అక్కడ ఇప్పించేటప్పుడు అక్కడ ఉండే మనుషులను బట్టి ఇప్పిస్తారనమాట. వీళ్ళు ఎలా చెబితే వినే రకం, ఎలా చూపిస్తే వినే రకం, వీళ్ళు మారాలి. వీళ్ళు మారకపోతే వాళ్ళకే నష్టం, బొక్కబడిపోద్ది, వాళ్ళే బిగ్ బాస్ సీజన్ నుంచి అవుట్ అయిపోతారు, ఎలిమినేట్ అయిపోతారు, వీళ్ళ నోటి దూల నుంచో లేకుంటే వీళ్ళు చేసే మిస్టేక్స్ నుంచో వీళ్ళు చేసే ఫ్రాడ్ చీటింగ్ గేమ్ బట్టో ఏదైతే వాళ్ళు తప్పులు చేస్తుంటారో ఆ తప్పుల్ని చెప్పడం కోసం ఏ యాంగిల్లో చెప్పాలో ఆ యాంగిల్లో చెప్తారు.
కరెక్టే, అంటే బిగ్ బాస్ వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో నాగార్జున సార్ చేత చెప్పిస్తున్నారు, అది కరెక్టే. జనాలు కూడా చూస్తున్నారు కదా, జనాలు ఎవరి క్యారెక్టర్ ఏందనేది ఆల్రెడీ జనాలకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. వాళ్ళు ఓట్లు వేస్తున్నారు, ఎవరు ఎలిమినేట్ చేయాలన్నా వాళ్ళే డిసైడ్ చేస్తారు కదా. సో అవును, ఏం చెప్పాలనుకున్నది నాకు సార్ చేత చెప్పిస్తున్నారు. అవును, వాళ్ళు బ్యాడ్ చేస్తే బ్యాడ్ చేస్తారని చెప్పిస్తున్నారు, వాళ్ళకి రాంగ్ చేస్తే రాంగ్ చేస్తున్నారని చెప్పిస్తున్నారు, నోటి దూలు ఉంటే నోటి దూలు తగ్గించుకోవాలని నాగార్జున సార్ చేత చెప్పిస్తున్నారు. అది వాస్తవమే, కరెక్టే, అన్నది కరెక్టే.
రోజు కూడా మాస్క్ మ్యాన్ రిలేటెడ్గా జరిగిన ఆ వీడియో క్లిప్ ఏదైతే ప్లే అయిందో ఆ వీడియో క్లిప్కి ముందు ఒక పదిహేను నిమిషాల కాన్వర్జేషన్ ఉంది. ఆ కాన్వర్జేషన్లో జరిగింది మీకు చెప్తాను, దాన్ని మీరు ఎలా తీసుకుంటారో అలా తీసుకోండి. ఖచ్చితంగా ఆల్రెడీ దుమ్ము దులిపి వదిలేస్తున్నారు మాస్క్ మ్యాన్కి. He deserves he deserves that negativity.
ఈ క్లిప్ చూసారా? ఈ క్లిప్ చూసినప్పుడు ఆదిరెడ్డి గారు ఏమంటున్నారంటే లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ జరిగింది ఒకటి, నాకు సార్కి చూపించిన క్లిప్ ఒకటి, ఆ పదిహేను నిమిషాలు ఏమైంది కూడా ఈ వీడియోలో మాట్లాడతాడు. ఆ తర్వాత ఏమంటుండే he deserves అని అంటున్నాడు. ఆ డిజర్వ్స్ అనేది ఈయన ఒపీనియనా, పబ్లిక్ ఒపీనియనా, లేకుంటే మాస్క్ మ్యాన్ ఒపీనియనా, లేకపోతే నాగ్ సార్ ఒపీనియనా అనేది మనకు తెలియదు. అంటే ఈయన ఒక నెగటివిటీ అనేది ఈయనే మెల్లగా ఒక విత్తనం అయితే నాటుతున్నట్టు నాకు అనిపిస్తుంది, నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే.
దాంతోపాటుగా చిన్న విషయానికి అన్నం తిన్ను, చిన్న విషయానికి అవతల నేను మాట్లాడను, నేను కావాల్సిన చచ్చిపోయినా చచ్చిపోతాను కానీ, ఎంత వీడియోలు కూడా చనిపోయినా చనిపోతాను కానీ వాళ్ళు వాళ్ళు చేయి పెడితే వాళ్ళు ముట్టితే నేను అన్నం తిన్నా అనేది చాలా నెగిటివ్ క్యారెక్టర్.
అంటే ఆయన పెరిగిన విధానం అలా ఉండొచ్చు, లేకపోతే ఆయన స్టార్టింగ్ వచ్చేటప్పుడే నేను మాస్క్ పెట్టుకుని వస్తున్నా, ఎందుకంటే ఇది మాస్క్ పెట్టుకుని నటిస్తున్న సమాజం కాబట్టి అలా ఉందని చెప్పి ఆయన ముందే వచ్చాడు అగ్ని పరీక్షకు ముందే, అక్కడ షార్ట్ లిస్ట్ అయ్యేటప్పుడు. సో అవును, ఆయన ఒపీనియన్ అట్లనే ఉంటుంది, ఆయన బిహేవియర్ అట్లే ఉంటుంది, దానికి తగ్గట్టు అవును ఆయన మారాలనుకుంటే మాట్లా మారచ్చు, మాస్క్ మ్యాన్ మారాలనుకుంటే మారచ్చు, తప్పలేదు.
మాట కారి ఆర్గ్యుమెంట్స్ చాలా బాగుంటాయి కానీ చాలా పొగరుంది. ఆ పొగరు ఎంత ఉందంటే నాగార్జున సార్నే రాంగ్ నెరేటివ్ సెట్ చేసామని అడిగే అంత ధైర్యం అంటే ఆ ధైర్యం కాదు, అది పొగరు, అది మంచిది కాదు.
ఆదిరెడ్డి గారు పొగరు అని అంటున్నారు, కానీ అది పొగరు అయితే నాకు అనిపిస్తలేదు. ఎందుకంటే ఆయన మీరు ఆ క్లిప్ చూసుంటే మాస్క్ మ్యాన్ పొలైట్గానే అడిగారు, మాస్క్ నాగార్జున సార్ని అడిగే ధైర్యం ఉందా అంటే అవును, నువ్వు తప్పు చేయకుండా నువ్వు తప్పు చేసినావని ఎంత పెద్ద వాళ్ళు అంటే ఏంది, నాకు సార్ అంటే ఏంది, దాన్ని నేను తప్పు చేయాలని మనం ప్రూవ్ చేసుకోవాలి కదా. అంటే మనకు మాట్లాడే అధికారం లేదా? పెద్దవాళ్ళం కూడా వాళ్ళు నువ్వు తప్పు చేసినావు అంటే మనం తప్పు చేసిన వాళ్ళం అయిపోతావా? అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఆదిరెడ్డి మాస్క్ మ్యాన్ని డిఫేమ్ చేయాలని చూస్తున్నాడా అనేది మాకు అర్థమవుతుంది లేదు. అక్కడ నాకు సార్ ముంగట డిస్రెస్పెక్ట్ఫుల్గా అయితే అస్సలే మాట్లాడలేదు మాస్క్ మ్యాన్. ఆయన చేసిన దాన్ని పొలైట్గానే నాగ్ సార్ తోటి మాట్లాడుతున్నాడు అంతే. దాన్ని ఈయన ఆదిరెడ్డి ఏమర్థం చేసుకుంటున్నాడో మరి తెలియదు. ఇంకా
స్మైల్తో వస్తుంది సీరియస్నెస్, అంతేగాని ఫుల్ సీరియస్ ఎప్పుడు అవ్వలేదు. ఈరోజు అయ్యాడు ఫుల్ సీరియస్ అయ్యారు నాగార్జున సార్. రాంగ్ నెరేటివ్ ఎవరు సెట్ చేస్తున్నారు?
రాంగ్ నెరేటివ్ ఎవరు సెట్ చేస్తున్నారని సీరియస్ అయితే ఒక్క నిమిషం కారిపోయింది అతనికి.
నాగ్ సార్కి కోపం వచ్చింది నిజమే కావచ్చు, ఎందుకు అంటే నాగ్ సార్ ముంగటే అట్లా క్వశ్చన్ చేస్తున్నాడని అనిపించచ్చు. కానీ ఆయన తప్పు చేయలేదు కదా ఫస్ట్. అక్కడ ఆయన తప్పు చేయనప్పుడు నువ్వు తప్పు చేసినావు అనే ఉద్దేశంతోనే ఆయన అట్లా అనేసరికి అవును సార్ ఏంది నీ అనే మాటకి ఇట్లా రిసీవ్ చేసుకున్నాడు అనేది ఆయనకు అనిపించి ఆ ఒక్క నిమిషం ఆయన అట్లా నీరు గారిపోయినట్టు మనకు కనిపించింది అక్కడ.
అంటే గుర్తుపెట్టుకోండి, Mask Man ఎంత చేంజ్ అవుతాడో, ఎంత మారతాడో, ఏం ఆడతాడో తెలియదు, కానీ this is good for mask man only. ఈ ఈ promo ఏదైతే పడిందో మీరు అందరూ అనుకోవచ్చు, చాలామంది బా మాస్క్ మ్యాన్కి అయిందని. Mask Man ఏమనకుండా ఉంటే మాస్క్ మ్యాన్కి అయినట్టు, ఇంకా ఎందుకంటే ఇంకా నెగిటివ్ అయి బయటకు వచ్చాడు. మాస్క్ మ్యాన్కి ఈరోజు నాగార్జున సార్ ఏదైతే సీరియస్నెస్ ఫేస్ పెట్టి సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడో అది తను చేసుకున్న అదృష్టం మాస్క్ మ్యాన్ది. లేకపోతే నెక్స్ట్ వీక్లో మాస్క్ మ్యాన్ లామినేషన్లో భరణి గారును ఇమానుయేల్ దగ్గర ఇదే మాటలు ఎత్తి ఎత్తి పెద్దగా అరిచి చాలా ఓవర్ చేసి నెగిటివ్ అయి ఉండేవాడు. ఈరోజు ఇలా చేశాడు కాబట్టి తను కేర్ఫుల్గా ఉండే అవకాశం ఉంది, కేర్ఫుల్గా మాట్లాడే అవకాశం ఉంది. That is they want. Bigg Boss team కావాలనుకునేది అది.
చూసారు కదా ఈ వీడియో క్లిప్. ఇప్పుడేమో ఇంకో రకంగా మాట్లాడుతున్నాడు, మాస్క్ మ్యాన్కి మంచిగానే ఇచ్చిండు కోటింగ్, ఇప్పటి నుంచి మారుతాడు మీరు చూడొచ్చు హౌజ్లో అని అంటాడు ఆదిరెడ్డి గారు. అంటే ఇప్పుడు ఏంది మాస్ ఫస్ట్ ఏమో మాస్క్ మ్యాన్కి పడింది గట్టిగా పడింది అని అంటాడు, వీడికి వచ్చేసరికి టోన్ చేంజ్ చేసి ఇంకో విధంగా మాట్లాడుతున్నాడు మాస్క్ మ్యాన్ గురించి. అంటే అవును, అంటే ఈయన ఏం చెప్దాం అనుకుంటున్నాడో నాకైతే పొంతన లేనట్టు అనిపిస్తుంది. ఫస్ట్ బ్యాడ్ అయింది అంటాడు, లాస్ట్ బ్యాడ్గా అవుతాడు, గుడ్ అవుతాడు, బ్యాడ్ అవుతాడని అంటాడు. ఏమో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్.
అక్కడ వీడియో టెలికాస్ట్ చేసింది ఎడిటెడ్. ఎడిటెడ్ ఎందుకు వేస్తారంటే అంత షోలో అంత పెద్ద వేయలేరు. దాంతోపాటుగా మనోడికి చాలాసార్లు రూడ్గా అంటే చాలా గంభీరంగా అమ్మాయిలు అబ్బాయిలని తేడా లేకుండా చాలా పద్ధతిగా చాలా గట్టిగా మాట్లాడున్నాడు కాబట్టి ఆ ఇంటెన్సిటీ తగ్గించాలి కాబట్టి ఏదైతే వేసి చెబితే వింటాడో అదే వేసి చెప్పారు. దాంట్లో ఎడిటెడ్ వర్షన్ ఆటోమేటిక్గా వేస్తారు. ఆ ఎడిట్ చేసిన దానికి ముందు ఏముందో చెప్తాను.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ పదిహేను నిమిషాలు ముందు ఏం జరిగిందో ఆదిరెడ్డి గారు చెప్తారు, మీరు విన్నాక డిసైడ్ అవ్వండి మీరు. ఇక
ఆ వీడియోలో ఉన్నది ఏంటి, భరణి నేను ఇన్ని రోజులు తనుజ, భరణి, ఇమానుయల్ ఒక అమ్మాయి ఇద్దరు ఆడ ఇద్దరు మగవాళ్ళు అనుకున్నాను, కానీ ముగ్గురు ఆడవాళ్ళు. ఇంతవరకు నేను ఫైట్ చేసింది భరణి, ఇంతవరకు నేను ఫైట్ చేసింది ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో అనుకున్నాను, ముగ్గురు అమ్మాయిలతో ముగ్గురు అమ్మాయిలతోనని ఇప్పుడు తెలిసింది అనేసి అంటాడు.
పాపం ఆదిరెడ్డి గారు ట్రై చేస్తున్నారు యాజ్ టీజ్ కన్వర్సేషన్ ఏం జరిగిందో అని, అందుకే తట్టుకుంటా తట్టుకుంటా ఆ పైకి కిందికి గుర్తు చేసుకుంటా అటు ఇనట్టు కొద్దిగా కిందికి పైకి పోయి అయితే మాట్లాడినట్టు అయితే అనిపించింది ఇక్కడ.
ఇక్కడ నేను మాస్క్ మ్యాన్ ఉన్నాడని చెప్పట్లా, నా విరోధి ఉన్నా, నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకి డ్యామేజ్ చేసిన పర్సన్ ఉన్నా, నాకు అన్యాయం చేసిన పర్సన్ ఉన్నా, నేను చూసిన ఫుటేజ్ని నేను నేను ఏదైతే లైవ్లో చూసానో దాన్ని చెప్పకుండా నేను ఆగలేను. ఖచ్చితంగా నేను మోసం చేశాను, ఆడియన్స్ని మోసం చేశాను అన్న ఫీలింగ్ నాకు వస్తుంది. కాబట్టి నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను.
అవును, మాకు కూడా అదే కావాలి, మేము కూడా ఎదురు చూసేది నువ్వేం మాట్లాడతావు, నువ్వు ఇంత చెప్తున్నావు, నా లోపల ఉంది నేను కక్కాలంటున్నావు, చెప్పు నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు చెప్పు చూద్దాం.
అక్కడ ఏం ముందు చెప్పిండంటే తను ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు మాట్లాడిన మాటల్ని హండ్రెడ్ పర్సెంట్ రైటు పర్ఫెక్ట్ అని నేను చెప్పను, that is for sure wrong, హార్ష్గా మాట్లాడాడు, ఓవర్, తన నోటి దూల వల్లే అది మాట్లాడాడు. కానీ దానికి ముందు జరిగింది ఏంటంటే నేను చెప్పాలనుకున్నది ఏం లేదండి, అతని ఉద్దేశం వీళ్ళిద్దరిని అమ్మాయిలు అనడం కాదు. దానికి ముందు పదిహేను నిమిషాల ఫుటేజ్లో జరిగింది చెప్తామనండి. ఏమంటారంటే
ఏమో ఏమో అప్పటి నుంచి ఈగ చెప్తా అగ చెప్తా, పదిహేను నిమిషాల ముందు ఏమైందో చెప్తా. అవును నువ్వు చూసినావు కావచ్చు లైవ్, నేనైతే చూడలేదు, మిస్ అయినా. నువ్వు చూస్తున్నావు కరెక్టే. ఇక చెప్తా అగ చెప్తా అని చెప్పి ఆయన ఉద్దేశం ఆడవాళ్ళని కాదంటున్నావు. ఏంది ఇంతసేపు ఆ ఒక్క వీడియో కోసం? ఒకసారి ఏమో ఆడవాళ్ళని అంటాడని ఆయననే అంటావు, ఒకసారి ఏమో నోటి దూలు అంటావు, మాస్క్ మ్యాన్కి నోటి దూలు ఎక్కువ అంటావు. అసలు నువ్వు ఏం చెప్తున్నావు? ఆయన అనేది నీకన్నా క్లారిటీ ఉందా ఆదిరెడ్డి గారు?
నాకు వాళ్ళు అడుగుతారు, ఏంటి మీరు అమ్మాయిల మీద కూడా గట్టి గట్టిగా అరుస్తారు అది ఇది అని అంటుంటారు. ఇక్కడ నాకేముండదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు ఈక్వల్, నాకు ఎక్కడా కూడా వీళ్ళ అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కడా తక్కువ అన్న ఫీలింగ్ నాకు అనిపించదు. అందుకని జెండర్ ఈక్వాలిటీని నేను ఎక్కువ నమ్ముతాను కాబట్టి అది ప్రియాతో అంటాడు. తర్వాత కళ్యాణ్ వస్తాడు, ప్రియా నేను జెండర్ ఈక్వాలిటీని నమ్ముతాను ప్రియా, అమ్మాయి అబ్బాయి రెండు సమానమే నా దృష్టిలో. కాబట్టి నేను ఏదైనా మాట్లాడేటప్పుడు వీళ్ళ అమ్మాయి వీళ్ళతో సున్నితంగా మాట్లాడాలి, వీళ్ళ అబ్బాయి ఎంత గట్టిగానే మాట్లాడొచ్చు అని బాండ్ బౌండరీస్ పెట్టుకొని ప్రియా, వీళ్ళ అమ్మాయిలు నా దృష్టిలో ఎప్పుడు తగ్గుదు, స్ట్రాంగ్. ఇంకా చెప్పాలంటే అమ్మాయిలు నా దృష్టిలో ఇంకా స్ట్రాంగ్ అన్న సెన్స్లో అమ్మాయిలను పొగుడుతూ మాట్లాడతారు. అక్కడ
ఆదిరెడ్డి గారు ఏమంటున్నారంటే అంతకు ముందు జరిగిన క్లిప్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అంతకుముందు మిగతా ఇద్దరు హౌస్ మేట్స్ తోని జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడిండు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇద్దరికి సేమ్ స్ట్రెంత్ ఉంటుందని, ఆడవాళ్ళకి ఇంకెక్కువ స్ట్రెంత్ ఉంటుందని కూడా Mask Man అన్నాడు. ఆదిరెడ్డి గారు దాన్నే ఇక్కడ వీడియోలో చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఇమాన్యుల్ అండ్ భరణి గారిని ఆడవాళ్ళు అని పోలిస్తే అందులో తప్పేముంది? తప్పేం లేదు కదా. అసలు ఈయన ఆదిరెడ్డి గారు ఏం చెప్దాం అనుకుంటారు అనేది నాకు పాయింట్ అనేది అర్థమవుతలేదు ఇక్కడ.
మాట్లాడిన వెంటనే ఇమానీల్ గురించి టాపిక్ వస్తుంది. ఇమానీల్ ఇమానీల్ అన్నాడు, నువ్వు అమ్మాయిలతో ఆడతావు అన్నట్టుగా అన్నాడు. అంటే అమ్మాయిలతో ఆడతావు అన్నాడు కదా, అమ్మాయిలతో ఆడతావు అన్నాడు. నేను ఇన్ని రోజులు ఏమనుకున్నానంటే వీళ్ళిద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనుకున్నాను, ఎందుకంటే వీళ్ళతో ఆడుతున్నాను, వీళ్ళతో ఫైట్లు అవుతున్నాయి కదా, వీళ్ళు ముగ్గురు అమ్మాయిలు అనమాట. అంటే నేను ఆడిన వాళ్ళందరూ అమ్మాయిలు అనే సెన్స్తో అతను అన్నాడు కాబట్టి అనే సెన్స్తో చెప్తాడు. అది స్టేట్మెంట్ పాస్ చేస్తాడు, as per the video statement అది.
Mask Man అక్కడ జరిగిన సందర్భాన్ని బట్టి అలా మాట్లాడి ఉండవచ్చు. ఆయన లోపల మాస్క్ మనం ఆయన ఏమనుకుంటున్నాడో అది చెప్పేసిండు అంతే. ఇప్పుడు ఆదిరెడ్డి గారు మన ముంగట ఇలా కక్కలేడా, అట్లనే ఆయన కక్కి ఉంటాడు అక్కడ అంతే.
అది ఇండైరెక్ట్లీ ఏమొస్తుందంటే తను నోట్లో నుంచి వీళ్ళిద్దరిని అమ్మాయిలు అనలేదు, ఇద్దరు అబ్బాయిలే, కానీ వీళ్ళు నన్ను అమ్మాయిలతో ఆడామన్నారు అన్న. ఇప్పుడు ఇమానీలు ఏమన్నాడు, నువ్వు అమ్మాయిలతో ఆడతావు అన్నట్టుగా అన్నాడంట. దానికి మనకి ప్రూఫ్ లేదు. ఇతను చెప్పిన దాన్ని బట్టి యాజ్ పర్ the episode మనకు అర్థమవచ్చు, మేబీ ఇతను అన్నాడా లేదా, ఇమానీలు అన్నాడా లేదా, మేబీ అన్నాడు అనుకుంటా, ఎందుకంటే నాగార్జున సార్ అనేవాడు కదా, ఇమానీలు ఇమానీలు కూడా అనలేదు కదా నువ్వేం మాట్లాడుతున్నావు అని. కాబట్టి ఇమానీలు అన్నదానికి చెప్పాడు.
అక్కడ జరిగిన కన్వర్జేషన్ ఒక జోక్లు కావచ్చు, నార్మల్ సిచ్యువేషన్ కావచ్చు, అంత సీరియస్నెస్ కాకపోవచ్చు, ఏదో కామెడీ వేలో అట్లా అని ఉండొచ్చు. మీరు ఆ ఇద్దరు అబ్బాయిలే అమ్మాయిలాగా అయిపోయినరు, అమ్మాయిలతో ఆడుతున్నారు కాబట్టి మీరు కూడా అమ్మాయిలు అయిపోయినారని ఒక సిచ్యువేషన్, అంటే కామెడీ సిచ్యువేషన్ లాగా జరగచ్చు. ఇప్పుడు ఇమాన్యులే జోక్ చేయాలా, ఈయన జోక్ చేయాల్సిన అవసరం లేదా? దాన్ని ఆ విధంగా తీసుకోవచ్చు కదా ఆదిరెడ్డి గారు. ఇప్పుడు ఇమాన్యుల్ జోక్ చేస్తాడు, అట్లా Mask Man కూడా జోక్ చేస్తున్నాడు అనుకోవచ్చు కదా.
ఏమని, ఇతను అమ్మాయిలతోనే ఆడాను అన్నావు కదా, మీతో కూడా ఆడాను కదా, మీరు కూడా అమ్మాయిలానా అనే సెన్స్ అది. కానీ ఒక సెన్సిటివ్ ఇష్యూని డీల్ చేసేటప్పుడు ఇది ఏమొద్దులే మనకు నోరుంది కదా అనేసి తెలివి లేకుండా, అంటే జాగ్రత్త పడకుండా నోటికి ఏదొస్తే అది ఇలా వదిలేస్తూ వెళ్తే నేను అన్నవన్నీ రైట్ అని, అంటే ఖచ్చితంగా ఫిల్టర్ వేసుకోకుండా జాగ్రత్త పడకుండా మాట్లాడితే ఇలాంటివి బయటకు వస్తాయి.
కరెక్టే, ఫిల్టర్ వేసుకోకుండానే మాట్లాడుతున్నాడు Mask Man. ఎందుకంటే ఆయనే ఆయన ఉండే క్యారెక్టరే అంతా, ఆయన బిహేవియర్ అనొచ్చు, ఆయన పర్సనాలిటీ అంతా అని మనం తీసుకోవచ్చు. అయినా బిగ్ బాస్కి వచ్చింది ఫిల్టర్ లేకుండా తన గురించి తను తెలుసుకొని బయటపడడానికి. ఇది Mask Man కూడా చెప్పాడు అక్కడ అగ్ని పరీక్షలో కూడా, నన్ను నేను తెలుసుకోవడానికి బిగ్ బాస్కి వెళ్తున్నా అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏమైంది, ఫిల్టర్ వేసిండని ఆదిరెడ్డి అంటున్నాడు. మరి ఫిల్టర్ ఫిల్టర్ వేయద్దు అంటే పోయి నటించమంటారా? బిగ్ బాస్కి వెళ్ళి బిగ్ బాస్కి వెళ్ళి ఫిల్టర్లు వేసుకొని అందరి ముంగట టీవీలు మన కెమెరాల ముంగట నటించాలన్నట్టు ఆదిరెడ్డి ఉద్దేశం ప్రకారం.
ఇలాంటివి బయటకు వచ్చినప్పుడు దీన్ని నువ్వు ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నా తప్పుగానే కనపడుద్ది. కానీ దీనికి ముందు జరిగిన వర్షన్ అయితే తన ఉద్దేశం క్లియర్గా అర్థమైపోద్ది. There is no doubt. Mask Man ఎంత రూడ్గా బిహేవ్ చేస్తున్నా, ఎంత కొవ్వు, ఎంత గర్వం కనపడుతున్నా, తనలో ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడుతున్నా, స్ట్రాటజికల్గా గేమ్ను ముందే ప్లాన్ చేసుకుని వచ్చినట్టు అనిపిస్తున్నా, ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో అక్కడ ఫ్రేమ్ చేసి ఎక్కడైతే టీవీలో టెలికాస్ట్ చేసిన అది ఎడిటెడ్ వర్షన్ ఏదైతే ఉందో అది యాజ్ it is నిజం కాదు.
విన్నారా ఫ్రెండ్స్ ఏమంటున్నాడు? అది నిజం కాదు అంటున్నాడు. అక్కడ ఏది జరిగిందో అది నిజం కాదని అంటున్నాడు. అవసరమైతే మళ్ళీ ఒకసారి ప్లే చేస్తా నా కన్వర్జేషన్ అయిపోయిన తర్వాత. అవును, Mask Man అనేది ఆయనే స్ట్రేట్ ఫార్వర్డ్ అని ఆయన ముందే చెప్పాడు. నాకు లోపల ఏమనిపిస్తే అదే నేను బయట మాట్లాడతా అని చెప్పాడు. ఆయన ఫిల్టర్ అయితే వేసుకొని అయితే మాట్లాడతలేడు. ఇది మేమైతే అబ్జర్వ్ చేసింది. మరి ఆదిరెడ్డి గారు ఇన్ని రివ్యూలు ఇస్తారు, మరి ఆయన ఏం అబ్జర్వ్ చేసిండో అయితే తెలుస్తలేదు మాకైతే.
అక్కడ ఫ్రేమ్ చేసి ఎక్కడైతే టీవీలో టెలికాస్ట్ చేసిన అది ఎడిటెడ్ వర్షన్ ఏదైతే ఉందో అది యాజ్ it is నిజం కాదు. దానికి ముందు జరిగిన దాన్ని యాడ్ చేసుకొని చూస్తే క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే తన వర్షన్ వీళ్ళిద్దరిని అమ్మాయిలు అనడం కాదు, నన్ను అమ్మాయిలతోనే ఆడతావు కదా, నువ్వు అమ్మాయిలతోనే ఆడతావు అని చెప్తే నేను మీతో కూడా ఆడాను కదా, మీరు కూడా అమ్మాయిలేనా అనేది అతని వర్షన్. కానీ దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి చెబితే చెప్పడమే కరెక్ట్. ఎందుకంటే మనోడికి అంత మాత్రం డోస్ ఇస్తే తప్ప మారే మనిషి కాదు. నాగార్జున సార్తోనే నువ్వు రాంగ్ నేరేటివ్ సెట్ చేస్తున్నావు సార్ అనే అంత ఆ గర్వం ఆ ఇది ఉందంటే, ఆ పొగరుందంటే
ఆదిరెడ్డి గారికి అర్థమవుతలేదు. అది ఆయన గర్వం అంటుండు, పొగరంటుండు, ఏదో అంటుండు, నోటిదూలు అంటున్నాడు. ఆయనే అట్లా మాట్లాడినట్టయితే ఆ ప్రోమోలో అయితే నాకైతే అనిపించలేదు. ఫ్రెండ్స్ మీకేమన్నా అనిపిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఆయన అయితే చేయాల్సిన కన్వే ఆయన చెప్పే విధంగానే చెప్పిండు. గర్వంగా అయితే మాకైతే చెప్పినట్టు అనిపిస్తలేదు. ఆదిరెడ్డి గారు కావాలని డీఫేమ్ చేద్దామని ఈ వీడియో చేసినట్టయితే నాకు అనిపిస్తుంది, నా పర్సనల్ ఉద్దేశం ప్రకారం. మీరు కామెంట్ చేసి చెప్పండి ఒకసారి ఫ్రెండ్స్.
మనోడు నార్మల్గా చెప్తే వింటాం, ఇంత మాత్రం డోస్ ఉండాలి, రైట్, మంచి డోసే ఇచ్చారనేది నా ఫీలింగ్. కానీ ఈ ఈ పర్టికులర్ క్లిప్ ప్రకారం తను ఏదైతే చెప్తున్నాడో నేను స్టేట్మెంట్ పాస్ చేయలేదు సార్, నా వర్షన్ నేను క్వశ్చన్ చేయడం అనేది అది రైట్. మీలో ఎంతమంది నన్ను అపోజ్ చేసినా Mask Man is wrong, but ఆ స్టేట్మెంట్ అయితే తను పాస్ చేయలేదు అనేది నిజం.
అతను అన్నింది ఒకే ఒక మాట, నన్ను అమ్మాయిలతో ఆడతానన్నారు, అమ్మాయిలతోనే ఆడతానన్నారు కదా, మీతో కూడా ఆడా, మీరు కూడా అమ్మాయిలే అనేది అతను పాస్ చేశాడు, స్టేట్మెంట్ పాస్ చేశాడు. అది రాంగ్.
ఫ్రెండ్స్, మీకు ఆదిరెడ్డి గారు మాట్లాడింది ఏమన్నా అర్థమైతే నాకు చెప్పండి. అతను రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు, కానీ అతను రాంగ్ స్టేట్మెంట్ అతను రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు కానీ అతని ఇంటెన్షన్ ఇది కాదు అని చెప్తున్నాడు. నేను అమ్మాయిలతో ఆడుతున్నా కాబట్టి అది ఏదో సంథింగ్ నాకైతే అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి. ఈయన వీడియోలన్నీ ఇట్లనే ఉంటాయో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ వీడియో అయితే మొత్తం ఎండ్ వరకు అయితే చూశాను. నాకు అనిపించింది, నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మీరు కామెంట్ చేసి అయితే చెప్పండి మీరు ఆదిరెడ్డి గారి వీడియోలు ఎప్పుడు చూస్తూ ఉంటే.
కానీ తన వర్షన్ ఏంటంటే, నువ్వు అన్నావు కాబట్టి నీతో కూడా ఆడే కదా, మీరు కూడా అమ్మాయిలేనా అనేది పాయింట్. కానీ తన స్టేట్మెంట్ పాస్ చేసినట్టుగానే గర్వంగా విసిరేశాడు ఆ నోరు, అది తప్పు. మీకు నేను చెప్పింది అర్థమైందా? తన అమ్మాయిల్ని చులకన చేశాడు అనే ఉద్దేశంతో నాకు సార్ కూడా అనలేదు, నీ గౌరవం ఉంది, కానీ ఆ క్లిప్ చూసిన తర్వాత మాట మారిపోయింది నాకు అన్న సెన్స్లో అన్నారు. ఆ క్లిప్ అయితే యాజ్ యూజువల్గా అలాగే ఉంది, ఎడిట్ చేసి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అలాగే ఉంటుంది. దానికి ముందు జరిగినవి అన్నీ చూసుకొని చేస్తే, చూసుకొని చూసినా కూడా తన జర్నీ అంతా చూస్తే అది తప్పుగానే కనపడుతుంది. దాన్ని పాజిటివ్ సైడ్గా హండ్రెడ్ పర్సెంట్ చూడలేం. కానీ వీళ్ళు చూసేంత
ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఒక్కటే అర్థమైంది, ఆ మాస్క్ మ్యాన్ చేసింది అయితే తప్పు లేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే తప్పు చేయకున్నా కూడా మీరు తప్పు చేశారని ఎదుటివాడు అంటే దాన్ని డిఫెండ్ చేసుకునే ఉంది. ఎందుకంటే తప్పు చేసిన వాడు ఎప్పుడైనా భయపడతాడు, తలదించుకుంటాడు. తల తప్పు చేస్తే తలదించుకుంటాడు, తప్పు చేస్తే భయపడతాడు. ఈయన తప్పు చేయలేదు కాబట్టి ఎదురుగా నాకు సార్ అయితేంది, పక్కన వాళ్ళు అయితేంది, ఎవరు ముంగటైనా ధైర్యంగా మాట్లాడిండు. దానికి మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి ఆయన ఒపీనియన్ ఆయనే ధైర్యంగా చెప్తున్నాడు. దాన్ని ఈయన గర్వం అంటాడు, నోటి దూలు అంటాడు. అవును, ఆయన బిహేవియరే అట్లుంటుంది, ఆయన మెంటాలిటీ అట్లుంటుంది, ఆయన పర్సనాలిటీ అట్లుంటుంది అనుకోవచ్చు కదా. అట్లా అనుకోడు ఇక్కడ ఆదిరెడ్డి గారు. అంటే అవును, నాగర్ సార్ కూడా కోపం వస్తుంది, ఎందుకంటే ఇంత రూడ్గా మాట్లాడుతున్నట్టు ఆయన మాట తీరే అట్లుంటుంది అనుకోవచ్చు కదా. అది నేను చెప్పాలనుకుంది. అయితే మాస్క్ మ్యాన్కి నెగటివిటీ క్రియేట్ చేయడానికి కొన్ని సీడ్స్ అయితే అక్కడక్కడక్కడక్కడ ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి. ఈ వీడియో ఇంతవరకు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి.